Hi friends, welcome to Vizag Real Estate T V. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాత విశాఖపట్నం జిల్లా కొత్త అనకాపల్లి జిల్లా పరిధిలో ఉండి రోలుగుంట మండల హెడ్ క్వార్టర్కు దగ్గరగా ఉండి వడ్డిప సరభవరం విలేజ్ దగ్గరలో ఉండి ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. ఈ ల్యాండ్లోనికి వెళ్ళడానికి మట్టి రోడ్డు మార్గం మాత్రం ఉంది. ఈ చుట్టుపక్కల గమనించినట్లయితే మంచి ఫెర్టిలిటీ ల్యాండ్, అన్ని మొక్కలు కూడాను అన్ని చెట్లు కూడాను ఏపుగా పెరిగి మంచి సారవంతమైన నేలగా ఉండి ఉంది. మనం వీడియోలో చూస్తున్న విధంగా సాగుబడి గనక బాగా చేసినట్లయితే ఏ పంట అయినప్పటికీ మంచి ఈల్డింగ్ వస్తుంది. ఎందువలనగా ఇక్కడ వర్షపాతం చాలా ఎక్కువగా నమోదవుతుంటుంది. అందువలన ఇక్కడ ఎక్కువ వర్షపాతం నమోదయ్యి పంట కూడాను బాగా ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ చాలా చాలా తక్కువ ధరకు వస్తుంది. అనగా మార్కెట్ రేట్ కంటే కూడాను చాలా తక్కువ ధరకు వస్తుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరానికి వెళ్ళే ముందు మీరు ఈ వీడియో చూసిన మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోనకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోనండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి అమ్మకాల కొనుగోలు విషయంలో మొదటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాల కొరకు మాకు వెంటనే ఫోన్ చేయండి. మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే, ఏదైనా ప్రాపర్టీని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. మీరు ఏదైనా వ్యవసాయ భూమిని కొనదలిచినట్లయితే మీకు ఏ ప్రాంతంలో వ్యవసాయ భూమి కావాలి, ఎంత ధరలో ఉండాలి మొదలగు పూర్తి వివరాలు మాకు తెలపండి. వీడియోలో చూస్తున్న విధంగా చిన్న కల్వర్టు ద్వారా ఈ ల్యాండ్లోనికి ఎంటర్ అవుతుంది. మెయిన్ రోడ్ నుండి సైట్ వరకు రోడ్ అయితే ఉంది, కాకపోతే మట్టి రోడ్డు. ఇది ఈ మధ్య ఫామ్ చేసినటువంటి రోడ్ అయింది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ధర కేవలం పద్నాలుగు లక్షల రూపాయలు చెప్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల చాలా ధర ఉంది, చాలా ఎక్కువ ధర ఉంది. అయితే ఈ ల్యాండ్ కలిగిన వారు వెంటనే అమ్మదలిచి తక్కువ ధరకు అమ్ముతున్నారు. మనం వీడియోలో చూసిన విధంగా రోడ్డు మార్గం ఉండి చుట్టుపక్కల డా మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా, కొంచెం లోపలకు ఉండడం వల్ల తక్కువ రేటుకి ఇస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలుపవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.